హలో దోస్తులు, welcome back to the our channel I facts. మనకి కనిపించే బ్లాక్ బస్టర్ సినిమాలు ఏవో తెలిస్తే షాక్ అవుతారా? మరి ఆ సినిమాలు మొదట వేరే హీరోలకు వెళ్ళి వాళ్ళు అరే వద్దురా నాకు ఈ స్క్రిప్ట్ నచ్చలేదు అని వదిలేశారు. కానీ ఆ సినిమా ఇంకో హీరో దగ్గరికి వెళ్ళి బ్లాక్ బస్టర్ కొట్టేసింది. ఊహించుకో ఒకసారి, ఆర్య సినిమా పవన్ కళ్యాణ్ గారు చేసుంటే, పుష్ప సినిమా మహేష్ బాబు గారు చేసుంటే, అలాగే అర్జున్ రెడ్డి సినిమా శర్వానంద్ చేసుంటే ఎలా ఉండేదో. ఇలాంటి షాకింగ్ నిజాలు ఈరోజు తెలుసుకుందాం. ఇక వీడియో మొదలు పెడదాం. నెంబర్ వన్ ఆర్య మూవీ. ఇది రెండు వేల నాలుగులో విడుదలైంది. మొదటగా పవన్ కళ్యాణ్ గారికి ఆఫర్ ఇచ్చారట, కానీ ఆయన రిజెక్ట్ చేయడంతో బన్నీ ఈ మూవీ చేశాడు, స్టార్ అయ్యాడు. Number two Gabbar Singh movie. ఇది రెండు వేల పన్నెండులో విడుదలైంది. మొదటగా మహేష్ బాబుకి ఆఫర్ ఇచ్చారంట, కానీ పోలీస్ రోల్ రీసెంట్గానే చేశా అని వదిలేశాడంట. ఈ మూవీ పవన్ కళ్యాణ్ గారికి కెరీర్కి లైఫ్ ఇచ్చిన సినిమా అయింది. నెంబర్ త్రీ అర్జున్ రెడ్డి. ఇది రెండు వేల పదిహేడులో విడుదలైంది. మొదటగా శర్వానంద్ గారికి ఆఫర్ ఇచ్చారంట, ఆయన డౌట్తో వదిలేశాడు. కానీ విజయ్ దేవరకొండ ఈ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. నెంబర్ ఫోర్ పుష్ప. ఈ మూవీ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైంది. మహేష్ బాబు గారికి మొదటగా స్క్రిప్ట్ చెప్పారంట, నా ఇమేజ్కి సెట్ కాదు అని అన్నాడంట. కానీ అల్లు అర్జున్ గారు చేసి పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. Number five Baahubali movie. ఇది రెండు వేల పదిహేనులో విడుదలైంది. చాలా స్టార్ హీరోలకి ఆఫర్ ఇచ్చారంట, కానీ ఎవరూ టైం కేటాయించలేదంట. ప్రభాస్ గారు ఐదేళ్లు ఇచ్చాడు, వరల్డ్ వైడ్ స్టార్ అయిపోయాడు. నెంబర్ సిక్స్ రంగస్థలం మూవీ. ఇది రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైంది. రామ్ చరణ్ గారి కంటే ముందు మహేష్ బాబుకి స్క్రిప్ట్ చెప్పారంట, కానీ ఆ సమయంలో సెట్ కాలేదు. కానీ రామ్ చరణ్ గారి కెరీర్కి బెస్ట్ పర్ఫార్మెన్స్ మూవీ అని చెప్పాలి. నెంబర్ సెవెన్ కలేజా. ఈ మూవీ రెండు వేల పదిలో విడుదలైంది. మొదటగా పవన్ కళ్యాణ్ గారికి ఆఫర్ ఇచ్చారంట, కానీ ఆయన బిజీగా ఉండడంతో మహేష్ గారు ఈ మూవీ చేశారు. థియేటర్స్లో ఫ్లాప్, కానీ లేటర్ కల్ట్ క్లాసిక్ అయింది. నెంబర్ ఎయిట్ మగధీర. ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది. మొదటగా అల్లు అర్జున్ గారి పేరు కన్సిడర్ చేశారంట, కానీ చరణ్కి బిగ్ బ్రేక్ ఇచ్చిన మూవీ అయ్యింది. Number nine Janatha garage. ఇది రెండు వేల పదహారులో విడుదలైంది. మొదటగా మహేష్ బాబు గారికి ఆఫర్ ఇచ్చారంట, ఆయన రిజెక్ట్ చేశారు. కానీ ఈ మూవీ జూనియర్ ఎన్టీఆర్ చేశాడు, బిగ్గెస్ట్ హిట్ అనే చెప్పాలి. నెంబర్ టెన్ ఊహలు గుసగుసలాడే. ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. మొదటగా హీరో నాని గారికి ఆఫర్ ఇచ్చారంట, కానీ ఆయన వదిలేశాడు. తర్వాత నాగశౌర్యకి మొదటి బ్రేక్ అయ్యింది ఈ సినిమాతో. చూశారు కదా వదిలేసిన హీరోలు, కొట్టేసిన హీరోలు. జీవితంలో సినిమా రిజెక్ట్ చేయడం అంటే గర్ల్ ఫ్రెండ్ రిజెక్ట్ చేసినట్టేరా. ఛాన్స్ వన్స్ పోయిందంటే తిరిగి రాదు. ఇప్పుడు మీ టర్న్. ఏ సినిమా వదిలేస్తే మీకు షాక్ అయిందో కమెంట్స్లో రాసేయండి. ఇలాంటి షాకింగ్ tollywood స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టేయండి. అలాగే బెల్ ఐకాన్ని బజాయించేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.